ఇశ్రాయేలు జనాంగానికి వాగ్దానం అయితే చేశాడు, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని. కానీ దాన్ని స్వతంత్రించుకోవటానికి వీళ్ళు కొన్ని పోరాటాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మొట్టమొదట దాన్ని స్వతంత్రించుకోవటానికి ముందు వీళ్ళు ఐగుప్తులో నుంచి బయటికి రావాలి. దేవునికి స్తోత్రం. గుర్తు రాసుకోండి, వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవటానికి ముందు వీళ్ళు ఏం చేయాలి? తాము ఏ దేశంలో బానిసలుగా ఉన్నారో, ఎవరి కింద ఊడిగం చేస్తున్నారో వారి చేతుల్లో నుంచి వీళ్ళు బయటికి రావాలి. బయటికి రావాలంటే అది వాళ్ళ చేత కాదు, వాళ్ళ చేత కాదు. ఎందుకంటే అది చేత అయితే వాళ్ళు బానిస బతుకు ఎందుకు బతుకుతారు? ఈరోజు మనకిచ్చినటువంటి వాగ్దానాలు స్వతంత్రించుకోవడానికి మనం కూడా లోకంలో నుంచి బయటికి రావాలి. ఇస్రాయేలీలకి ఆ ఐగుప్తు బానిసత్వానికి వాళ్ళకి ఆ ఐగుప్తు అయితే, మనకి లోకం అనే ఐగుప్తు బానిసలుగా చేసింది మనల్ని. కొంతమంది త్రాగుళ్ళో, కొంతమంది వ్యభిచారంలో, కొంతమంది ప్యాకాట్లో, కొంతమంది క్రికెట్ బెట్టింగుల్లో, కొంతమంది ఆన్లైన్ రమ్మీ గేమ్లో, కొంతమంది ఇంకా రకరకాల, కొంతమంది డ్రగ్స్కి, రకరకాల వ్యసనాలకి, రకరకాల పాపాలకి బానిసలైపోయి లోకం అనే ఐగుప్తులో బతుకుతున్నారు. దేవుడు నేను నీ కోసం సిద్ధపరిచినవి బోల్డన్ని ఉన్నాయి. ఒక మంచి ఆశీర్వాదకరమైనటువంటి జీవితం ఇహమందును పరమందును కూడా నీకుంది నా కుమారుడా. నేను ఒట్టి మాటలు చెప్పట్లా, ఒట్టు ఒట్టేసి చెబుతున్నా అంటున్నాడు దేవుడు. నేను కాదు ఒట్టేస్తున్నా, నేను కాదు ఆయన. ప్రామిస్ అంటే ఏంది? ఒట్టు. వాగ్దానం అంటే ప్రామిస్, మన భాషలో ఒట్టు. నువ్వు ఆ బంధకాల్లో బందీవై ఉన్నావు, దానిలో నుంచి నిన్ను వెలుపటికి తీసుకొచ్చి ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలోనికి నిన్ను చేర్చాలనేది నా ఆశ. నువ్వు సిద్ధపడగలవా అని దేవుడు పిలుస్తున్నాడు.